thank you sir. ప్రతి నెల బాగా నాడు పోయిన ప్రభుత్వం నెల పదిహేను రోజులకు ఒకసారి పాల బిల్లు వేసేది ఈ ప్రభుత్వం వచ్చింది అప్పటి నుంచి మాకు పాల బిల్లులు రావట్లేదు రైతులు అప్లపాలవుతున్నారు ఆ విషయంతోనే మేము ఈ రోడ్డు పైకి రావడం జరిగింది ఇన్ని రోజులుగా పడినాము దానాలకు అప్పు చేస్తున్నాము బండ్లో పెట్రోల్ పోసుకోవడానికి కూడా డబ్బులు లేవు స్కూల్ పిల్లలు స్కూల్ పిల్లలకు ఫీజులు కట్టడానికే చాలా ఇబ్బంది పడుతుంది రైతులు కాబట్టి ఈ రోజు మేము సిటీలకు ఇబ్బంది పాడి రైతు బతేదే పాడి మీద మీరు పాలు పోస్తే నాకు డబ్బులు ఇవ్వట్లేదు దీనిక కూడా ఇంట్లో పరిస్థితులు బాగాలేవు పాడి రైతులే కాబట్టి ఈ రోజు మేము రోడ్డు మీదకి వచ్చి నాలుగైదు నెలల నుంచి ఇది రావడం ఏ స్థలమో ఏ అని రైతు ఒకటి రైతు ఖరాబ్ కాలేదు కాబట్టి ఈ రోజు వచ్చి మేము మాట్లాడడం జరుగుతుంది అందరూ సహకరించాలి దీనికి ఎంత వీలైతే అంతా బాగా పాల మీద చెల్లించాలి ఈసారి పంటలు అట్లే ఉన్నాయి రైతు ఆధారపడితే పాలమీలు ఉంది పాల బిల్లు రావటపోవడం వల్ల ఏం చేయాలి ఎప్పుడు రైతు ఒకటి ఓన్లీ చిట్టి కట్టుకోవాలన్నా పాల బిల్లు చెప్తున్నారు అది చిట్టి ఏజెంట్ డబ్బులు ఆడుతుంది పాలబిల్లు కానీ సమస్య పెట్రోల్ పైసలు పెండింగ్ బిల్లు వెంటనే చెల్లించాలని రైతుల డిమాండ్ బాగా పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదు కాబట్టి